క్యాన్సర్లు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి, విపరీతంగా మన చుట్టూ ఉంటున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు ఒక ఊరిలో ఒకడికి ఉండేది క్యాన్సర్ అని చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళం అండి, అదే ఆశ్చర్యంగా. ఇప్పుడు వీధి వీధికి ఇంటి ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చేసింది. ముఖ్యంగా పేగు క్యాన్సర్లు అంటే కొన్ని క్యాన్సర్లు మనం కంట్రోల్ చేసేయచ్చు, అయినా కానీ అవి వచ్చేస్తున్నాయి. అంటే లైఫ్ స్టైల్ అండి. లైఫ్ స్టైల్లో ముఖ్యంగా ఫుడ్ అండి. నేను రీసెంట్గా జరిగిన ఒక ఒరిజినల్ అంటే జెన్యున్ ఇన్సిడెంటే చెప్తున్నాను, లైఫ్ స్టోరీ అండి. 25 ఏళ్ల కుర్రాడిని హాస్పిటల్గా తీసుకెళ్తే తెలిసిన వాడు కుర్రాడే, వాడికి పేగు క్యాన్సర్ అని చెప్పారండి. పేగు క్యాన్సర్, 25 ఏళ్ల కుర్రాడు. అంటే వీడు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఒక రకమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోవడం వల్లే ఈ సమస్య వచ్చింది అని చెప్పి డాక్టర్ గారే స్వయంగా చెప్పాడండి. సో ఇది మనందరికీ ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తే ఖచ్చితంగా మనం జాగ్రత్త పడతాం, ఈ క్యాన్సర్ల బారిన దూరంగా ఉండి ప్రాణాలు కాపాడుకుంటాం కదా అని చెప్పి ఈ విషయం మీకు చెప్తున్నాను. సో ఈ పేగు క్యాన్సర్ అసలు ఎందుకు వస్తుంది అంటే మలబద్ధకం అండి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని విషయాలు చక్కగా డిస్కస్ చేసుకోవాల్సింది. మలబద్ధకం అంటే ఏం కాదు, పొద్దున్నే గంట కొట్టేస్తుందా, లేచిన వెంటనే 5-10 నిమిషాలకు వేడి నీళ్లు తాగినా తాగకపోయినా కానీ బాత్రూమ్కి వెళ్ళి పొట్ట మొత్తం ఖాళీ అవుతుందా లేదా, రాత్రి కూడా అయిపోతే ఇంకా సూపర్ అన్నట్టు మీ పొట్ట. కానీ చాలామందికి అవ్వట్లేదు, మలబద్ధకం అవుతోంది, కాస్తే కాస్తే అవుతూ ఉంటుంది కొంతమందికి. I mean విరేచనం కొంతమందికి బాగుంది అనుకున్న వాళ్ళు ఓకే, కానీ ఈ అవ్వని వాళ్ళకి పేగు క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది అని క్లియర్గా చెప్పేశారు. జాగ్రత్త పడండి. ఏం తింటున్నాం అనేది మాత్రం 1కి 2 సార్లు చూడండి. ప్రాసెస్ చేసినవి, రిఫైన్ చేసినవి వద్దు అంటున్నారండి. ప్రాసెస్ చేయటం, రిఫైన్ చేయడం అంటే మనం మంచి వైట్ రైస్ దగ్గర నుంచి, అరే అన్నం తినొద్దంటారా అని మీరు మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు, వైట్ రైస్ బాగా పాలిష్డ్ వైట్ రైస్ వద్దు, బ్రౌన్ రైస్తో స్టార్ట్ చేయండి అని చెప్పడం ఉద్దేశం. వైట్ రైస్ దగ్గర నుంచి ఇక రోజువారీ తిండిలో అన్నీ ప్రాసెస్ చేసినే ఉంటున్నాయి, ముడివి ఉండట్లేదు. ముడివి తీసుకోండి అంటున్నారు. I mean fibre రిచ్గా ఉండాలి అంటే ముడి వాటిల్లో ఉంటుంది. ముడి మీన్స్ పచ్చికాయకూరలు, ఫ్రూట్స్, ఇక తృణధాన్యాలు అద్భుతం అండి. తృణధాన్యాలు అయితే ప్రాసెస్ చేసే అవకాశం లేదు. ఏవి? సజ్జలు, రాగులు, జొన్నలు, అరికెలు, సామలు, అండుకొర్రలు, తైదులు చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు, వాటిని జాయిన్ చేసుకోండి అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం. రెండోది ముఖ్యంగా పాలు అండి. పాలు, పాల పదార్థాలు, పాలుగా తీసుకోం కానీ పాల పదార్థాలు కోవా దగ్గర నుంచి, బర్ఫీల దగ్గర నుంచి, రసమలై దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదా ఐటమ్స్, బాదం పాలు దగ్గర నుంచి ఇవి తీసుకుంటున్నారు చాలామంది రెగ్యులర్గా. ఎప్పుడైనా అయితే పర్వాలేదు, రెగ్యులర్గా పాలు కానీ పాల పదార్థాలు ఎక్కువ తీసుకుంటే జీర్ణం కావు, అది మలబద్ధకాన్ని పెంచిద్ది అనేది గుర్తుంచుకోండి. తీసుకోండి, లిమిట్గా తీసుకోండి, పాలు తీసుకోండి, మరీ చిక్కగా కాకుండా కాస్త లైట్గా తీసుకోండి అని చెప్పడం. తర్వాత ప్రాసెస్ చేసిన ఫుడ్స్ అండి. ఈరోజు అసలు ఫుడ్ అంటేనే ప్రాసెస్ చేసిన ఫుడ్.
తెలియందే ఉంది, బజార్కి వెళ్తాం, ఓ ప్యాకెట్ తెచ్చుకుంటాం, తినేస్తాం. ఇంకా బిర్యానీ తెచ్చుకుంటాం, తినేస్తాం. ఇక అది ఇది లేదు, ఏదైనా కానీ ప్రాసెస్ చేసిన మీన్స్ సింపుల్ లాజిక్ అండి. ప్యాకెట్లో పెట్టి అమ్మే ఉంటాయి చూడండి, అది ఎప్పుడు తయారు చేశారు, ఎన్నాళ్ళ కిందట చేశారు అనేది పక్కన పెడితే ప్రాసెస్డ్ is processed. అంటే నిల్వ ఉండటానికి కొన్ని కెమికల్స్ కలుపుతాడు, టేస్ట్ రావడానికి కొన్ని కెమికల్స్ కలుపుతాడు, ఇంకా చాలా కెమికల్స్ కలుపుతాడు. ఈ అన్ని కెమికల్స్ కలిపి మన పొట్ట మీద విపరీతమైన భారం వేసి మలబద్ధకాన్ని తయారు చేసి క్యాన్సర్ రావడానికి కారణం అవుతోంది అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ మలబద్ధకానికి క్యాన్సర్కి ముడిపెట్టి చెప్తున్నారు ఈ విషయం. అలాగే మైదా రిలేటెడ్ ఎన్ని తింటున్నామో మనకే తెలియదండి. బజార్లోకి వెళ్ళి మొదలెడితే అన్నీ మైదాతోనే ఉంటుంది. ఆ మైదా అనేది చాలా దేశాల్లో బ్యాన్ చేశారని పేపర్లు, పోస్టర్లు గోళ్ళకు అతికించడానికి తప్పించి మైదా వాడకూడదనే విషయం చాలామంది ఇప్పుడు మర్చిపోతున్నారండి. ఎప్పుడో అన్నం లేని రోజుల్లో, ఆకలి రోజుల్లో పూర్వకాలం మైదా తినటం వేరు. ఇప్పుడు చక్కగా మైసూర్ బజ్జీలు అవి ఇవి మొదలెట్టి మైదాతో విపరీతంగా తినేస్తున్నారు. ఆ మైదాని ఎంత వీలైతే అంత దూరం పెట్టండి అని చెప్తున్నారు. అలాగే స్వీట్స్ అండి. స్వీట్ అనేది మలబద్ధకం పెంచుద్ది, పొట్ట మీద విపరీతమైన ప్రెజర్ పెంచుద్ది. సో ఆ స్వీటు ఈ స్వీటు లేదు, కూల్ డ్రింక్తో స్టార్ట్ చేసి అన్ని రకాల స్వీట్స్ని కూడా దూరం పెట్టేయండి అంటున్నారు. స్వీట్ తినాలనిపిస్తే ఖర్జూరం దగ్గర నుంచి, కిస్మిస్ దగ్గర నుంచి, చిలకడదుంప దగ్గర నుంచి న్యాచురల్ స్వీట్స్ ఉన్నాయి, అలవాటు చేసుకోమంటున్నారు. లేదు, కొద్ది మొత్తంతో సరిపెట్టుకుంటే హాయిగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మీట్ అండి. ఓకే, చికెను ఫిష్ కొంతవరకు పర్వాలేదు, కానీ మీట్, రెడ్ మీట్, మంచి మటను, కైమా అని, శాల్తీలు అని ఏవేవో తింటూ ఉంటారు కదా మన వాళ్ళు. ఆ రెడ్ మీట్ కూడా అరగదండి. మీకు తెలిసిపోతూ ఉంటుంది, అసలు నేను ఎన్ని పదార్థాలు చెప్పాను కదా, ఏది తింటే అరగట్లేదు, ఫ్రీ మోషన్ అవుతోంది, నిన్నటి రోజు ఏం తిన్నాం అనేది ఒకసారి గుర్తుంచుకోండి, రాత్రి ఏం తిన్నాము, మోషన్ ఎందుకు అవ్వలేదో గుర్తుంచుకోండి, ఏది తింటే మోషన్ అవుతుందో కానీ అబ్జర్వ్ చేయండి. చక్కటి ఫైబర్ ఉన్నవి తీసుకోండి, పచ్చి కూరగాయలు తీసుకోండి, చక్కటి ఈ మనం చెప్పుకున్నాం కదా ఇందాకడ ఏవి సజ్జలు, అరికెలు, సామలు వగైరా తృణధాన్యాలు కానీ మిల్లెట్స్, మిల్లెట్ ఇయర్ అంటున్నాం దీన్ని, ఇవన్నీ తీసుకోండి. ఎందుకు మోషన్ అవ్వదో ఒకసారి ఆలోచించండి. సో ఫ్రూట్స్ కూడా మంచి ఫైబర్ ఉన్న ఫ్రూట్స్ ఉన్నాయి. మోషన్ని చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కింద చూడండి. డైలీ లైఫ్లో మీ మోషనే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే పొట్ట అనేది సెకండ్ బ్రెయిన్ అంటున్నామండి. Gut is the second brain అంటున్నారు. గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. గట్ హెల్తీగా ఎప్పుడు ఉంటుంది? దరిద్రం అంతా కూడా పొట్టలో ఉండకుండా ఉన్నప్పుడు ఉంటుంది. ఆ పొట్ట గోడలకు అతుక్కుపోయి మలం అనేది ఉండిపోతే ఒకసారి ఊహించుకోండి మీరే, మీ పొట్టలో మలాన్ని, తయారైపోయిన మలాన్ని ఉంచుకుందామా, మొత్తం బయటికి పంపేద్దామా? ఎన్నిసార్లు పంపుదాం? ఒకసారి పంపుదామా, రెండుసార్లు పంపుదామా? ఎంత బయటికి పంపేస్తే అంత ఆరోగ్యం. పొట్ట తేలిగ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది, మన బ్రెయిన్ కూడా హాయిగా ఉంటుంది కదండి. సో ఆ హాయిని, ఆ సుఖాన్ని ఎంజాయ్ చేస్తారా, చేయరా? ఒకసారి ఆలోచించండి. లేదు, మన నోరు నాలుక ఉంది కదా, ఈ నాలుక మాట వినదు, మంచిది కాదు. అదేం చెప్తే అది తిని రోజంతా బాధపడదామా? దాన్ని కంట్రోల్ చేసుకొని పొట్ట ఇచ్చే హాయి ఉంది కదండి, ఆ హాయి, పొట్టిచ్చే ఫీల్ ఉంది కదండి, ఆ ఫీల్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. ఒకసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేసి చూసి కామెంట్లో మీ ఒపీనియన్ కూడా పోస్ట్ చేయండి, ఏ ఫీల్ బాగుంది మీకు అనేది. అలాగే కంటెంట్ బాగుంది, వీడియో బాగుంది అనుకుంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా, అదే చేయండి. లైక్, షేర్ చేయండి. బాగుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నా వీడియోస్ నుంచి అనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ ఇంకొకసారి కలుసుకుందాం. Bye, have a nice day.